హలో అండి, welcome to Arunasri recipes. నేను అరుణశ్రీ. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో నేనైతే ఈరోజు టమాటా నిల్వ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. టమాటా పచ్చడి అంటే చాలా టైం పడుతుంది అనుకుంటారు, అస్సలు కాదండి. నేనైతే ఈ టమాటా పచ్చడిని మిక్సీతో పని లేకుండా మనము చేసుకునే ఒకే ఒక ఈ బాండ్లోనే మొత్తం పచ్చడి అంతా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్. మనం ఇంట్లో పూర్తిగా అసలు మనకు టైం లేదు అన్నప్పుడు కూడా వంట చేసుకుంటూ ఒక పక్కన ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ టమాటా నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులోకి కొంచెం అంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను కేజీ టమాటాలు తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోవాలండి. మరీ పండుబారిని కాకుండా కొంచెం మీడియంగా ఉన్నాయి తీసుకొని శుభ్రంగా కడిగి తడి ఏం లేకుండా పూర్తిగా గుడ్డతోనైతే తూడ్చుకోవాలండి. ఒక పొడి బట్టతో తూడ్చుకొని మనమైతే మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చూసారు కదండి, వాటర్ అన్నీ బయటకు వచ్చేసాయి టమాటాలో ఉన్నాయి అయితే. టమాటా అయితే పూర్తిగా మెత్తబడిపోయింది. ఇక్కడైతే ఇదంతా ఒకసారి మనము బాగా కలిపేసుకోవాలి. టమాటా పచ్చడి కంటే మనమైతే మంటని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అన్నీ మనకు బయటకు వచ్చేసాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు అయితే నేను చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు కొలత అండి. ఒక కప్పు కొలతలో ఇక్కడ నేను మూడు వంతుల కారం పొడి అయితే ఒక వంతు ఉప్పు తీసుకున్నాను. నేను ఇక్కడ వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. ఒక పదిహేను వరకు అయితే వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకుంటున్నాను. టమాటాలు అయితే మెత్తబడిన తర్వాత ఈ ఉప్పు, కారం, వెల్లుల్లి అలాగే చింతపండు గుజ్జు అయితే ఇప్పుడే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. టమాటా గుజ్జు అయితే కొలతలో చెప్పాలంటే ఒక యాభై గ్రాముల వరకు ఉంటుందండి. చిక్కని గుజ్జు వేసుకోవాలి. చింతపండు మరీ పుల్లగా ఉంటే చూసి వేసుకోండి. మూత పెట్టేసి మరొక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే పూర్తిగా ఉప్పు కారం అయితే టమాటాలో కలిసిపోయింది. తర్వాత కొంచెమంత పసుపు కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. మనము నిదానంగా ఉడికించుకుంటే టమాటో అయితే మనము బాండ్లోనే పూర్తిగా మెత్తబడిపోతుందండి. మిక్సీకి పట్టే పనే ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక స్మాషర్ అయితే తీసుకొని ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే ఇలా మనము స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీకి పట్టుకుంటే పూర్తిగా పేస్ట్ అయిపోతుంది. మనం ఎంత కచ్చపచ్చ పట్టినా కానీ పేస్ట్ లాగానే ఉంటుంది. మనము మిక్సీ కన్నా ఇలా చేసుకుంటే చాలా బెస్ట్ అండి. అలాగే టేస్ట్ బాగుంటుంది, మనం చూడడానికి కూడా పచ్చడి చాలా బాగుంటుంది.
ఇలా ఒక్కసారి కలుపుకుంటే చూసారు కదండి, మనకైతే tomato pachadi మిక్సీతో పని లేకుండా ఇక్కడే అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటే. ఇక మనమైతే ఇది దించుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న మూకుల్లో ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు అయితే మెంతులు వేసుకోవాలి. వీటిని మనము దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక కప్పులోకి వేసుకొని వీటిని అయితే చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకొని మెత్తని పౌడర్ మెత్తని పౌడర్లా చేసి పక్కన రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత ఒక మూకుడులోకి ఒక కప్పు నిండా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక పదిహేను వరకు వెల్లుల్లి పొట్టు తీసి దంచి వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక ఐదు రెండు మిరపకాయలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకొని గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. పోపు అయితే పెద్ద ప్రాసెస్ ఏమీ లేదండి, చాలా సింపుల్గానే ఉంటుంది. టేస్ట్ ఈ విధంగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ ఈ పోపునైతే పూర్తిగా వేగనివ్వకుండా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగిన తర్వాత దించి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ చల్లారేలోపు పూర్తిగా వేగిపోతాయి వెల్లుల్లి అయితే. ఇందాక మనమైతే ఆవాలు అలాగే మెంతులు వేయించుకున్నాం కదండి, ఆ పౌడర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ మనము వేసుకున్న ఈ పౌడర్ అంతా ఈ టమాటా పచ్చడిలో కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిసే విధంగా కలుపుకున్నారు కదండి, చూసారు కదా దగ్గరికి అయింది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న పోపునైతే వేసుకోవాలి. చూసారు కదా, చల్లారేలోపు మొత్తం మనకు మనకు కావాల్సినట్టయితే వెల్లుల్లి వేగిపోయింది. ఇలా వేసుకున్నాక ఇదంతా అయితే బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మనకు సరిపోకపోతే మనం నెక్స్ట్ డే అయినా చూసి ఆయిల్ వేడి చేసి వేసుకోవచ్చు. ఎక్కువగా వేసుకోకుండా నేను అన్నీ ఒకటే కప్పుతోని ఎంత వేసుకోవాలో చూపించానండి. మీకు అర్థం అవ్వకపోతే వీడియోని మరొక్కసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకటే కప్పుతోని నేను ఎంతెంత వేసానో అంతే క్వాంటిటీలో వేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఉప్పు కారం టేస్ట్ చూసానండి, అన్నీ బాగా సరిపోయాయి. నేను మూత పెట్టి అలాగే ఉంచానండి. నెక్స్ట్ డే చూస్తే చూసారు కదా, మనకి బాగా ఊరిపోయింది పచ్చడి అయితే. ఆయిల్ కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది. అన్ని కొలతలతో సమానంగా వేసాను కాబట్టి పచ్చడి అయితే కరెక్ట్గా కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఇలాగే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching friends.